హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. ఇక్కడ చూడండి, నేనైతే Idly పిండి కలుపుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ టైంలో నానబెట్టాను, నైట్ టైంలో అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టానండి. నేను ఒక టెన్ డేస్ నుండి అనుకుంటున్నాను ఇడ్లీకి నానబెట్టాలి నానబెట్టాలి అని చెప్పేసి. నాకు అసలు గుర్తుండట్లేదండి, అనుకున్నప్పుడే గుర్తుంటుంది. సరే, ఇంకా మొత్తానికి ఇంకా నిన్ననైతే నిన్న కూడా అసలు గుర్తు లేకుండే, ఈవినింగ్ సిక్స్కి అట్లా గుర్తుకొచ్చింది. మధ్యాహ్నం ఒకసారి అనుకున్నా, మర్చిపోయినా. ఈవినింగ్ అట్లా సిక్స్కి అట్లా గుర్తుకొస్తే సిక్స్ థర్టీకి నానబెట్టుకున్నాను, లెవెన్ థర్టీకి మిక్సీ పట్టుకున్నాను. అంటే ఇంకా ఒక ఫైవ్ ఫోర్ అవర్స్ అట్లా నానింది, చాలే అనిపించింది అంతే. ఇంకా కాకపోతే పిండి అనేది ఎట్లుంది అంటే అది పొంగలేదండి. మామూలుగా మనం మంచి కరెక్ట్ టైంలో Idly పిండి నానబెట్టుకుంటే మంచిగా పొంగుతుంది, Idly కూడా సూపర్గా పొంగుతాయి, మంచిగా వస్తాయి. కానీ ఇక్కడ Idly పిండి అనేది పొంగలేదు, పర్ఫెక్ట్గా రాలేదు అనమాట. ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా లేటుగా, అంటే ఎక్కువసేపు నానబెడితే బాగుండేది. నాకు టైం లేక నైట్ నిద్ర వచ్చి తొందరగా పడుకున్నాను. లెవెన్కి అట్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మొత్తానికైతే Idly గిన్నె చాలా రోజుల తర్వాత బయటికి తీసాను. వన్ మంత్ అట్లా అయిపోయింది అనుకుంటా. రెగ్యులర్గా చేసేది కాదు కదా, నేను రెగ్యులర్గా అస్సలు చెయ్యను. ఎప్పుడు ఒకసారి తినాలి అనుకున్నప్పుడు చేసుకుంటాను. సరే, ఇంకా Idly అయితే పక్కన పొయ్యి మీద ఉడుకుతుంది. ఇక్కడేమో చట్నీ అండి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది, మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దాని కొరకు కొంచెం పల్లీలు, నెక్స్ట్ పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకోవాలి. అన్నీ వేయించుకొని చట్నీ అయితే రెడీ చేసుకుంటాను. అంట్లు కడిగేసానండి, బ్రష్ చేసుకున్నాను. ఇంకా వీళ్ళైతే లెగలేదు ఎవరు. నా పనులు అయితే నేను చేస్తాను, వాళ్ళు లేసేసరికి వంట చేసి పక్కన పెడితే లేసి తినేస్తారు హ్యాపీగా. ఇక్కడ చూడండి, పల్లీలు అయితే మంచిగా వేగినాయి. ఇవి అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఇందులో నేను కొంచెం చట్నీ ఎక్కువ కావాలి అన్న, టేస్ట్ ఉండాలన్నా మనం ఆనియన్స్, టమాటోస్ వేసుకుందాము. ఒక్కటే ఉందండి టమాటో. ఈ మధ్య మాకు టమాటోస్ అయితే మస్తు అయిపోతున్నాయి అన్నమాట. అంటే ఒక మండే రోజు టూ కేజీస్ తీసుకొచ్చాను, టూ కేజీస్ ఫట్ అయిపోయింది అంతే. బాగుంటుంది టమాటో కూర, అందుకే నేను రోజు టమాటో కూర చేస్తున్నాను. రోజు కాకపోయినా ఒక రోజు తప్పించి ఒక రోజు చేస్తున్నాను, బాగుంటుంది.
ఒక మీడియం సైజ్ టమాటో, ఒక చిన్న సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని మంచి ఇది ఉడికించుకుందాము. మాడిపోకుండా ఉడికించుకొని ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులోకి అయితే వేసేసుకుందామండి. మిక్సీ పట్టుకుంటే చట్నీ బాగుంటుంది టేస్టీగా, ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా కాకుండా, అంటే రెగ్యులర్గా ఎప్పుడు ఒకలా చేసిన చట్నీ కంటే ఇట్లా చేసుకుంటే కొంచెం బాగుంటుంది టేస్టీగా. సరే, దీంట్లో కొంచెం ఆయిల్ లాగా అనిపిస్తేను నేను అట్లా తీస్తున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని ఇది కూడా కడిగి పోసేసుకుందామండి. మళ్ళీ ఇందులోనే తాలింపు పెట్టేస్తాను. ఇదంతా అడుగంటిపోయిద్ది మళ్ళీ గ్యాస్ వెలిగిస్తే, అందుకని చెప్పేసి నేను ఇట్లా కడిగినట్టు చేసి అందులోనే పోసేస్తున్నాను అనమాట. ఇది అట్లనే ఉంచి మనం స్టవ్ వెలిగిస్తే మాడిపోయిద్ది, చట్నీకి తాలింపు పెట్టుకుంటే అసలు బాగుండదు. ఓకే, చూసారా అండి, మంచిగా మిక్సీ పట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ తాలింపు కొరకు మళ్ళీ అన్నీ రెడీ చేసుకున్నాను. మస్తు పని ఉంటుందండి టిఫిన్ చేస్తే. అసలు రైస్ కర్రీ చేసుకొని హ్యాపీగా కడుపు నిండా తినేసుకుంటే తృప్తిగా ఉంటుంది. బట్ ఇదైతే అట్లా కాదు, ఇది కడగాలి, అది కడగాలి, నెక్స్ట్ పొద్దున్నే Idly గిన్నెలన్నీ కడిగేసి ఎండకెండ పెట్టేశాను. ఇదంతా ప్రాసెస్ అన్నమాట. ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే అది అలవాటుగానే ఉంటుంది, రన్నింగ్లోనే ఉంటాయి కాబట్టి గిన్నెలన్నీ. ఓకే చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ అయితే ఇక తాలింపు పెట్టడం కూడా అయిపోయిందండి. Idly కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చట్నీ చూడండి ఎంత బాగుంటుంది, చాలా బాగుంది. నేను పచ్చిమిర్చి, ఆనియన్, టమాటోస్ వేసాను కదా. సరే, ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ కూడా కడిగాను అనమాట. రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేశాను. ఏంటంటే ఇది ర్యామ్స్ ఆయనకు ఆప్షన్ అనమాట. రైస్ నచ్చితే రైస్, Idly నచ్చితే Idly. ఓకే, ఎందుకంటే డే మొత్తం అంటే డే టైంలో ఇక మధ్య మధ్యలో ఆయన బయట తినడము అలాంటివి చేయడండి. అలా అని క్యారేజ్ తీసుకెళ్ళాడు, నచ్చదు ఆయనకు. బయట తినడం కూడా అసలు నచ్చదు అనమాట. ఎప్పుడో తప్పదు అనుకుంటే ఉదయం తిని వెళ్తాడు, మధ్యాహ్నం టైంలో ఆకలి అయితే సమోసాలు, ఒక కూల్ డ్రింక్ అంతే చిన్నది అట్లా తీసుకుంటాడు. కాకపోతే ఇక రెగ్యులర్గా అట్లా అయితే తినడు. నేనేం చేశానంటే Idly చేశాను కదా, Idly తిని డే మొత్తం ఉండాలంటే కష్టం అని చెప్పేసి ఆయన కొరకు నేను ఇక్కడ ఎల్లిపాయ రైస్ చేస్తున్నాను. ఆప్షన్ అనమాట. Idly తిన్న తర్వాత ఇంకా తినాలి అనిపిస్తే రైస్ తిను, ఓకే. నీకు Idly కంప్లీట్గా నచ్చకపోతే రైస్ తిను అన్నట్టుగా నేను ఈ ఆప్షన్ కింద చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే ఏం చేయట్లేదు. కొంచెం మిగులుతుంది కదా తిన్న తర్వాత, అది మేమైతే మధ్యాహ్నం తినొచ్చు అని చెప్పేసి నేను ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నాను. ఆల్మోస్ట్ కూరగాయలు అయిపోయినాయి అండి ఇంట్లో, సాటర్డే కదా, కూరగాయలు అయితే అయిపోయినాయి. ఇక్కడ తాలింపు కూడా కొంచెం మాడింది. నేను ఫస్ట్ ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్, కారం మొత్తం దంచుకున్నాను ఒక గ్లాస్లో వేసి మంచిగా దంచుకొని పక్కన పెట్టాను. అసలు మస్తు ఉంటుందండి ఇట్లా వేసుకుంటే ఎల్లిపాయ రైస్. ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం.
చూడండి, ఇక మరీ మాడలేదు. సరే, ఇదంతా మంచిగా ఒక నిమిషం అట్లా వేగించుకున్న తర్వాత ఉడికించుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. ఎంత బాగుంటుంది అంటే మస్తు బాగుంటుంది, మస్తు ఉంటుందండి అసలు. మంచి కడుపు నిండా తినేయచ్చు ఈ రైస్ అయితే. కూరలే చేసుకొని తినాల్సిన పని లేదు. మంచిగా మన క్రియేటివిటీని బట్టి, మనం మనకున్న టైంని బట్టి ఏదో ఒకటి రైస్ ఇట్లా చేసుకొని తినేయచ్చు. మనకు నచ్చిన కూరగాయలు కొన్ని కొన్ని వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకొని రోజు ఒకలాగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసుకొని తినొచ్చు అనమాట. ఈరోజు సాటర్డే కదా, నాకు మళ్ళీ ఈవినింగ్ నేను పప్పు చేస్తాను. పప్పు చేయడం ఇక టూ టైమ్స్ అయిపోయింది వారంలో. ఈరోజు చేయాలి ఇక టూ టైమ్స్ అన్నట్టు. ఒక ఒక రోజు చర్చి చట్నీ చేశాను, నెక్స్ట్ ఇక కూరలు అంతే. ఇక టమాటో కూర, అది కూడా ఒకరోజు బీరకాయ కూర అట్లా చేశాను. రేపు సండే కదా, సండే రోజున మేము ఫిష్ కానీ ఇక నాన్ వెజ్ ఏదో ఒకటి ఉంటుంది కదా అండి. కాకపోతే ఫిష్ తెచ్చుకోవాలి అనుకుంటున్నాను నేనైతే. సరే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇక్కడైతే నేను కంప్లీట్గా నా రైస్ అయితే అయిపోయిందండి. ఇందులో పల్లీలు అనేది ఆప్షనల్, కాకపోతే ఇలాంటి ఫ్రైడ్ రైస్లలో పల్లీలు వేసుకుంటే మధ్య మధ్యలో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మూత పెట్టేసుకుందాము. ఇదైతే పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత ఇంకా టైం వచ్చేసి నైన్ ఫార్టీ అవుతుందండి మార్నింగ్. ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేస్తున్నా. ఇదంతా నిలబడి చేయాలి అంటే నార్మల్గా ఉన్నప్పుడు అయితే ఓకే అండి. ఇక ఈ టైంలో చేయాలి అంటే బ్యాక్ పెయిన్ రావడము, నెక్స్ట్ కళ్ళు తిరగడం, ఇలాంటివన్నీ మొత్తం నాకే వస్తుంది అనమాట. అట్లా అయినా సరే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఓకే చూడండి, నా Idly అయితే మల్లెపూలలాగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. ఇక దీంట్లో చట్నీ కూడా రెడీ చేశాను కదా, ముగ్గురం హ్యాపీగా తినేస్తాము. తర్వాత రైస్ ఎవరికి కావాలంటే అలాగ పెట్టేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినేసాను. ఇంకా వీళ్ళు కూడా తింటున్నారనమాట. నాను తినుకుంటూ టీవీ చూస్తున్నాడు. వీళ్ళు తినుకుంటూ టీవీ చూస్తారండి, నాకు నచ్చదు అట్లా. వినాలి అంతే, టీవీ చూడడం కాదు కానీ వినాలి. వినుకుంటూ టీవీ పక్కన పెట్టాలి, చూడవద్దు. మన పని మనం చేసుకోవాలి అంతే. అన్నం తినడం వదిలేసి టీవీ చూస్తే అది పనిగా ముచ్చట, నాకు నచ్చదు. అందుకే వాళ్ళకి చెప్తా ఉంటా, నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, తినుకుంటా టీవీ చూడొద్దు, తినుకుంటా వినాలంతే, న్యూస్ కానీ సాంగ్స్ కానీ అంతే, అట్లా చెప్తా ఉంటా. సరే ఇక్కడైతే నాను Idly తింటున్నాడు, ర్యామ్స్కి రైస్ పెట్టించాను. Idly కూడా తినేసిండు. ఫస్ట్ చెప్పాను కదా ఈవినింగ్ వరకు ఉండాలి అని, కొంచెం రైస్ కొంచెం Idly.
చూసారు కదా, ఫైనల్గా అయితే నేను ఇక్కడ టీ పెట్టేసుకున్నాను. చాలా స్ట్రాంగ్ టీ అనమాట. మంచిగా టీ పౌడర్ ఎక్కువ వేసుకున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు కాగబెట్టేసుకొని వేడి వేడి ఒక కప్పు టీ తాగేసి మంచిగా రిలాక్స్ అవుతాను నేనైతే ఒక ఒంటి గంట వరకు. ఇక తర్వాత వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, అప్లోడ్ చేయడం ఇలాంటి పనులు అయితే ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.